అయ్యా, మా దైవజనుడు చెరసాల్లో ఉన్నాడు, మా దైవజనుడు సంకెళ్ళతో బంధించబడ్డాడు, మా దైవజనుడు మరణ కోరల్లో చిక్కుకున్నాడు, మా దైవజనుడు మానవుడు ఎవడు విడిపించలేడు, మా దైవజనుడు రాజ సముఖములో బంధించబడ్డాడు, మాకు మా దైవజనుడు కావాలయ్యా అని సంఘము రాత్రి అంతా కూడా నిద్రపోకోకుండా సేవకుడు కొరకు ప్రార్థన చేస్తూనే ఉంది, ప్రార్థన చేస్తూనే ఉంది. ఆకాశముందున్న దేవుడు ప్రార్థన విన్నాడు. హలో హల్లెలూయా. ప్రార్థన దేవుడు సంఘ ప్రార్థన వినేం చేశాడు తెలుసా? దేవుడు పరలోకములో నుండి ఒక దూతను ఆ పేతురు ఉన్న స్థలములోకి పంపించాడు.